Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాజు గ్రహాలైన సూర్యుడు, కుజుడు అనుకూల స్థానంలో సంచరిస్తున్న రాశుల వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఏడాది ఈ రాశుల వారికి ఈ గ్రహాల శుభస్థానంలో సంచరిస్తాయని పండితులు చెప్తున్నారు. ఆ రాశుల వారికి ఇప్పటివరకు ఉన్న కష్టాలు తీరుతాయని, ఈ గ్రహాలు శుభస్థానంలో సంచరిస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇప్పటివరకు ఉన్న కష్టాలు తీరుతాయని, ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఆశించిన జాబ్ వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరికొద్ది రోజుల్లో 2025 సంవత్సరం కాలగర్భంలో కలిసిపోతుంది. కొత్త ఏడాది 2026 సంవత్సరంలో ప్రారంభమవుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశిలో ఏ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి కుజుడు మంచి ఫలితాలను కలుగజేస్తాడు. సంబంధించిన పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో తప్పకుండా ఘన విజయాలు సాధిస్తారు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఉద్యోగాలు ప్రయత్నించడం కూడా మంచిది. వీరికి సొంత ఊళ్ళో ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు ప్రతిఫలం పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తుల ప్రమోషన్తో పాటు వేతనం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. కర్కటక రాశి వారికి 2026 జనవరి 15 నుంచి కుజుడు, సూర్యుడు అనుకూలంగా మారటం వల్ల ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నించే మంచి పండితులు ప్రభుత్వ ఉద్యోగాలు అద్భుతంగా వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. ఎటువంటి పోటీ పరీక్షలు, రాత పరీక్షలైనా వీరికి నెగ్గే అవకాశం ఉంది. 2026 జూన్ నుంచి గురువు ఇదే రాశిలో రావటం వల్ల ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులు ఆనందంగా గడుపుతారు. మనసులో కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. సంతానయోగం కలుగుతుంది. ఉద్యోగుల డిమాండ్లు పెరుగుతుంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నం సక్సెస్ అవుతాయి. సింహరాశి వారికి సూర్యుడు, కుజుడు 2026 జనవరి నుంచి అనుకూలంగా మారటం వల్ల ఈ రాశి వారు రాత పరీక్షలు, ఇంటర్వ్యూలు ఘన విజయాలు సాధిస్తారు. జూన్ లోపు వీరి కల సాకారం అవుతుంది. గురువు అనుకూలతంగా ఉండటం వల్ల వీరికి కోరిన కోరికలు నెరవేరుతాయి. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులు ఆనందంగా గడుపుతారు. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. సంతాన యోగం కలుగుతుంది. ఉద్యోగుల డిమాండ్ పెరుగుతుంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నం సక్సెస్ అవుతాయి. వృశ్చిక రాశి వారికి సూర్యుడు, కుజుడు మిత్రస్థానంలో ఉండటం వల్ల ఈ రాశి వారికి రాజయోగం పట్టే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తున్నారు. ఉద్యోగస్తులు బాగా అనుకూలంగా ఉంటుంది. వేతనం పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ రావటము, కావాల్సిన ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవటం జరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల్లో జాబ్ లభించే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులు అధికంగా లాభాలు పొందుతారు. కొత్త పెట్టుబడులు పెట్టేందుకు, బిజినెస్ విస్తరించే అనుకూల సమయంగా పండితులు చెప్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎప్పటికీ జాబ్లో ఉండి ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కల సాకారం అవుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అధిక లాభాలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు గతంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రమోషన్తో పాటు వేతనం పెరుగుతుంది. కుంభరాశి వారికి ప్రమోషన్స్ రావటము, వేతనం పెరగటం వంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు తీసుకునే నిర్ణయం లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. సీనియర్ల అధికారులు, ఉన్నతాధికారులు అండదండలు పుష్కలంగా ఉంటాయి. కొత్త దంపతులు ఎంజాయ్ చేస్తారు. కెరీర్ పరంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది.
ఉద్యోగులకు గతంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రమోషన్తో పాటు వేతనం పెరిగే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.